యెషయా గ్రంథము 25వ అధ్యాయాన్ని మనం పరిశీలనగా గమనించినట్లయితే, యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. దేవుడు మన దేవుడు, నీ దేవుడు, నా దేవుడు, నీవే నా దేవుడువు అని యెషయా ప్రవక్త చెప్తూ ఉంటున్నాడు. దేవుడు అందరికీ దేవుడే. అయితే దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క ఉన్నత స్థాయిని మనం ఎప్పుడు కూడా తగ్గించకుండా మనం చూసుకునేవారు ఉండాలి. నేను నిన్ను హెచ్చించెదను. దేవుని వాక్యం ఏం చెప్తుంది? నేను నిన్ను హెచ్చించెదను. మనం తగ్గాలి, ఆయన హెచ్చించబడాలి. మనం తగ్గితే ఆయన హెచ్చించబడతాడు. మనల్ని మనం హెచ్చించుకుంటే దేవుని నామం తగ్గించబడతా వస్తుంది. కనుక నీ నామమును స్తుతించెదను. దేవుని నామం ఎలా హెచ్చించబడతా వస్తుంది? మనము దేవుని నామాన్ని ఎంతగా స్తుతించే కొలది, ఆరాధించే కొలది, దేవుని సన్నిధిలో ఎక్కువగా మనం ఆయన్ని ఘనపరిచే కొలది, ఆయన నామమును స్తుతిస్తున్న కొలది, ఆయన నామము అంతగా హెచ్చించబడుతూ ఉంటుంది. దేవుని నామము హెచ్చింపబడాలంటే దేవుని నామముకు ఘనత తీసుకొచ్చే విధంగా, దేవుని నామమును ఉన్నతంగా ఉంచే విధంగా మనం జాగ్రత్త తీసుకునేవారు ఉండాలి. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఈ భాగాన్ని మనం చూస్తూ వచ్చినప్పుడు మనము ఒక గమనికతోటి దేవుని వాక్యాన్ని మనం పరిశీలనగా చూసినట్లయితే, ప్రియమైన వార్లారా, నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావమును అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనను నెరవేర్చితివి. దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. అలాగే దేవుని యొక్క స్వభావం ఏంటంటే సత్య స్వభావము. చూడండి, సత్యమునకు ఆయన ప్రతిరూపము. ఆయన స్వభావమే సత్య స్వభావము, అసత్యమైనది ఏది ఆయనలో లేదు. కనుక సత్య స్వభావమును అనుసరించు నీవు పూర్వకాలమును చేసినటువంటి నీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆ ఆలోచనలన్నీ కూడా నా జీవితంలో నువ్వు. కనుక దేవుడు అట్టి వాటన్నిటిని కూడా నెరవేర్పులోకి తీసుకొస్తూ వచ్చాడు.
చూడండి, దేవుడు మన జీవితంలో చేసిన అద్భుతాలు, దేవుడు తన ఆలోచనలు మన జీవితంలో పూర్వకాలమును నెరవేర్చి సత్య స్వభావము గల దేవుడని మన పట్ల తను తాను రుజువుపరుచుకుంటూ నిరూపిస్తూ అనేక సార్లు మన పట్ల కార్యాలు చేస్తూ వచ్చున్నాడు కనుక మనం ఆయన నామాన్ని హెచ్చించాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది. పట్టణమును దిబ్బగాను, ప్రాకారములను పట్టణము పాడుగాను, అన్యుల నగరము పట్టణముగా మరలా ఉండకుండా నువ్వు చేసితివి. కనుక కొన్ని కొన్ని పట్టణాలను ఒక దిబ్బగా చేయటం, కొన్ని పట్టణాలను పాడు చేయటం, అన్యుల నగర పట్టణముగా మరలా ఉండకుండా నువ్వు చేశావు. నువ్వు మరలా ఎన్నడూనూ కట్టబడకుండా చేసితివి. ఎవరైతే పాపానికి చోటిచ్చి, చెడుతనానికి చోటిచ్చి, సత్య స్వభావం లేకుండా, దేవుని నామాన్ని స్తుతించకుండా, దేవుని నామాన్ని హెచ్చించకుండా ఎవరైతే తమ వ్యక్తిగత జీవితంలో శరీరానుసారమైన క్రియలతో ఆ పట్టణాలు పాడైపోయిన స్థితిలో ఉన్నాయో అట్లాంటి పట్టణాలు మరలా ఎన్నడూ కట్టబడకుండా దేవుడు చేసేస్తూ వచ్చాడు. ఎందుకంటే ఆ పట్టణాల స్థితిని బట్టి మనం చూస్తూ వచ్చాం. తూరు పట్టణం గురించి చూసాం, తార్షీషు గురించి చూసాం. ఆ పట్టణాల యొక్క స్థితి ఏమాత్రం బాగోలేదు కనుక దేవుడు వాటిని పాడు చేశాడు. దరిద్రులకు కలిగిన శ్రమలో వారికి శరణ్యముగాను, గాలివాన తగలకుండా ఆశ్రయముగాను, వెట్ట తగలకుండా నీడగాను ఉంటివి. చూడండి, దేవుని ఎంత ప్రేమాస్వరూపకు దేవుడో. దరిద్రులకు కలిగిన శ్రమలో శరణ్యముగా ఉన్నాడంట, గాలివాన తగలకుండా ఆశ్రయముగా ఉన్నాడు, వెట్ట తగలకుండా ఒక నీడగా ఉన్నాడు. ఆశ్రయం ఎప్పుడు కావాలి? గాలివానలు వచ్చినప్పుడు. శరణ్యం ఎప్పుడు కావాలి? శ్రమలో ఉన్నప్పుడు ఏదో ఒక శరణు చొచ్చాలి మనం. అలాగే మనం చూస్తే వెట్ట తగలకుండా ఉండుట కొరకు మనకు ఒక నీడ కావాలి. ఆ నీడెవరు? దేవుడే. దేవాతి దేవుడు ఎన్నోసార్లు నీ జీవితంలో ఒక నీడగాను, ఒక ఆశ్రయముగాను, ఒక శరణ్యముగాను నీ జీవితంలో ఉండి తుఫాన్లు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు నీకు ఎంతో తోడుగా నీడగా ఉండి ఆయన నిన్ను బలపరుచుకుంటూ వచ్చాడు.
చూడండి, పాపము చేసిన పట్టణాలను ఎంతగా అయితే మరి కఠినముగా వ్యవహరించి శిక్షించి వాటి విషయంలో ఎన్నడూ కట్టబడకుండా పాడు చేసేస్తూ వచ్చాడో, అలాగే దేవునికి నమ్మకంగా సత్య స్వభావం కలిగి నడిచినటువంటి వారి పట్ల దేవుడు ఏ విధంగా ఉంటాడో లేఖనాల్లో మనం చూస్తుంటున్నాం. కనుక ఏ సత్య స్వభావం అయితే దేవుడు కలిగి ఉన్నాడో అదే సత్య స్వభావాన్ని మనం కలిగి జీవించినట్లయితే దేవుడు మన పట్ల శరణ్యముగాను ఆశ్రమముగాను ఒక నీడగాను ఉండి మనల్ని కాపాడే దేవుడు ప్రియమైన వార్లారా. అందుకే దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నప్పుడు, బలిష్ఠులైన జనులు నిన్ను ఘనపరిచెదరు, బేకర జనముల పట్టణస్థులు నీకు భయపడుదురు. కనుక బలిష్ఠులైనటువంటి వారు, బేకర జనము గల పట్టణస్థులు కూడా దేవునికి భయపడే పరిస్థితి. ఎందుకు దేవునికి భయపడాలి ప్రియులారా? లోకము దేవుని భయం లేకుండా ఈ రోజున నిశ్చింతగా మరి ఆ యొక్క పట్టణాల వలె, తూరు పట్టణం వలె, మరి అటు రీతిగా తార్షీష్ పట్టణం వలె పట్టణాలు ఎట్లాగైతే పాడైపోయి మరి ఏ రీతిగా అయితే దేవుని భయం లేకుండా ఉంటున్నాయో, అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఎప్పుడైతే వాటిని అణిచివేస్తూ వచ్చాడో మరి అటు రీతిగా పట్టణాల్లో భయం వస్తూ వచ్చింది. ఎండిన దేశంలో వేడిమి అణిగిపోనట్లు అన్యుల ఘోషను అణిచివేసితివి. మేఘఛాయల వలన ఎండ అణిచివేయబడినట్లు బలాత్కారులు జయకీర్తన అణిచివేయబడును. దేవుడు పాపమును అలాగే దుష్టత్వాన్ని తప్పక అణిచివేస్తాడు. కనుక ప్రియులారా, మనం అట్లాంటి వారిగా ఉండకూడదు. ఎప్పుడైతే మనం లోకానుసారమైనటువంటి పాపానికి చోటించి పాపపు సంబంధమైన వ్యక్తులుగా సత్య స్వభావాన్ని విడిచిపెట్టి ఎప్పుడైతే బ్రతుకుతామో దేవుడు మనల్ని అణిచివేయటం ప్రారంభిస్తాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో మనం ఈ భాగాన్ని మనం చూస్తూ ఉండొచ్చు. సమస్త జనము నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీదనున్న ద్రాక్షారసముతో విందు చేయును, మూలుగు గల క్రొవ్విన వాటితో విందు చేయును, నిర్మలమైన ద్రాక్షారసముతో విందు చేయును. సమస్త జనముల ముఖములు కప్పుచున్న ముసుగును, సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతం మీద ఆయన తీసివేయును. కనుక విందు చేయబడతా ఉంది. పర్వతాల మీద విందు, క్రొవ్విన వాటితో విందు, మడ్డి మీదనున్న ద్రాక్షారసముతో విందు, మూలుగు గల కొవ్విన వాటితో విందు చేస్తుంటున్నాడు. ఏంటి విందు? ఒక పాపి రక్షించబడితే పరలోక రాజ్యంలో గొప్ప విందని చెప్పబడుతుంది.
ఇంకా ఎంతకాలం పాపములో బ్రతుకుతూ అణచబడే స్థితిలో మనం ఉందాం? సత్య స్వభావాన్ని ధరించుకొని, దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకొని, దేవుణ్ణి ఒక నీడగా చేసుకొని, చక్కగా దేవుని శరణు వేడుకొని మనం ఆత్మీయంగా ఒక పాపి రక్షించబడితే పరలోక రాజ్యంలో విందని చెప్పబడతా వచ్చింది. కనుక రక్షణ పొందిన వారమై మనం ఆ విందుకి, అందుకే పెండ్లి కుమారుడు విందు కొరకు మనం పిలువబడిన వారం అని రాయబడుతూ వచ్చింది. పిలువబడిన వారు విందుకి ఆహ్వానించబడినప్పుడు వారు నిర్లక్ష్యం చేసినప్పుడు దేవుడు మరి లోకములో నుంచి అనేక మందిని ఏర్పరచుకొని చక్కగా విందులో పాల్పంపులు పొందేట్టుగా చేస్తూ వచ్చాడు. కనుక మనందరము కూడా ఆ విందుకు మనందరం పాత్రులం. దేవుడు మనల్ని ఏం చేస్తుంటున్నాడంటే మరెన్నడూ ఉండకుండా మరణమును ఆయన మింగివేయును. ప్రభు అయిన యెహోవా ప్రతివాని ముఖం మీద బాష్ప బిందువులను తుడిచివేయును. మన కన్నీటి ప్రతి బాష్ప బిందువును తుడిచివేసి, మరణాన్ని మృంగివేసి, మరణపు ముళ్ళు విరిచి, పాపం వల్ల వచ్చు జీతం మరణం, అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం. మరణమును మృంగివేసి మన కన్నీటి ప్రతి బాష్ప బిందువును తుడిచివేసి మనలను ఆయన మహిమ నిమిత్తము మనల్ని బలపరుస్తూ వచ్చాడు. కనుక అటు రీతిగా మన కన్నీటి ప్రతి బాష్ప బిందువు తుడవబడుతుంది. ఆయన మహిమ కొరకు మనం జీవించేవారు ఉన్నప్పుడు ఆయన మన ముఖాల మీద ఉన్నటువంటి ముసుగుని, పాపపు ముసుగును తొలగించి మరి తీసివేసి మనం మరెన్నడూ కూడా పాపము జోలికి వెళ్లకుండా మరణాన్ని.
ఆ దినమున జనులు ఇలాగు అందురు, ఇదిగో మనల్ని రక్షించునని మనం కనిపెట్టుకుని ఉన్న మన దేవుడు, మనము కనిపెట్టుకున్న యెహోవా ఈయనే, ఆయన రక్షణ బట్టి సంతోషించి ఉత్సహింతుము. ఒకానొక దినమందు మనల్ని రక్షించిన దేవుడు, మనం ఇంతకాలం కనిపెట్టుకున్నటువంటి దేవుడు యెహోవా ఈయనే అని చెప్పి మనమంట మనకిచ్చిన రక్షణ బట్టి సంతోషించి ఉత్సహించేటువంటి వారు ఉంటాం. ఒకానొక రోజున ఆ దేవుణ్ణి ప్రత్యక్షంగా చూడబోతుంటున్నాం. ఆ దినము ఎంతో సమీపంగా మన కొరకు సిద్ధపరచబడతా వచ్చింది. అయితే ప్రియమైన వార్లారా, దేవుడిచ్చిన గొప్ప రక్షణ బట్టి మనం ఆనందించేవారుగా, ఉత్సహించేవారిగా ఉండాలి. భూలోకంలో మనకిచ్చిన రక్షణ ఎంతో గొప్పది. ఆ రక్షణను బట్టి మనం నిరంతరము ఆనందిస్తూ సంతోషిస్తూ దేవుని గణపరుస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క లోకంలో మరి మనం పరిస్థితులు మనం చూస్తూ వచ్చినప్పుడు యెహోవా హస్తం ఈ పర్వతం మీద నిల్చును, పెంట కుప్పలో వరిగడ్డి తొక్కబడినట్లు మోయాబీలు తమ చోటనే త్రొక్కబడుదురు అని రాయబడతా వచ్చింది.
ఒక పెంట కుప్పలోంచి వరిగడ్డి తీసి తొక్కబడినట్లుగా అట్లా మోయాబీలను దేవుడు తొక్కివేస్తానని చెప్పి లేఖనాల్లో మనం చూస్తుంటున్నాం. అంటే మరి పెంట కుప్ప మీద నుండి ప్రభు మనం లేవనెత్తాడు, పాపం నుంచి మనం లేవనెత్తాడు. మరలా మనం ఆ పెంట కుప్పలో పాపము చేత మరి త్రొక్కబడేవారిగా మోయాబీలు వలె మనం బ్రతకూడదు. లేఖనాల్లో మనం చూస్తుంటున్నప్పుడు మోయాబీలు అనగా తండ్రి బీజము అని అర్థం రాయబడతా వచ్చింది. తండ్రి బీజము అని రాయబడతా వచ్చింది. అంటే యొక్క మోయాబీల యొక్క స్థితి ఏంటని చూస్తే, వారు ఈతగాండ్రు యూదుటకు తమ చేతులు చాపునట్లు వారి దాని మధ్య తమ చేతులను చాపుదురు. వారిన్ని తంత్రములు పన్నినను యెహోవా వారి గర్వమును అణిచివేయును. చూడండి, ఈతగాండ్రు చేతులు చాపి ఈదునట్లుగా అలాగే మరి తంత్రాలు పన్నుతూ వస్తారని రాయబడుతూ వచ్చింది. లోకంలో ఎన్నెన్ని తంత్రాలు ఉన్నాయి, ఎన్నెన్ని రకాలుగా తాంత్రిక విద్యలను మనం నేర్చుకొని మనం ప్రవర్తిస్తూ ఉంటున్నాం. మనం నడుచుకునే ఆ చెడుతనం, మనకున్నటువంటి ఆ తాంత్రాలన్నీ కూడా ఆ గర్వమును బట్టి మనం తప్పక అణచబడతా వస్తాం, తప్పక అణిచివేయబడతా వస్తామని లేఖనాల్లో మనం చూస్తుంటున్నాం ప్రియులారా. మోయాబు నీ ప్రాకారములు పాడునైన కోటలను ఆయన క్రొంగగొట్టును, వాటిని నేలకు అణద్రొక్కి ధూళిపాలు చేయును. కనుక పాడైనటువంటి కోటలు, ప్రాకారాలు, పొడవైనటువంటి కోటలు ఇవన్నీ కూడా దేవుడు కుంగగొట్టి వాటిని నేలకి అణగద్రొక్కేసి ధూళిపాలు చేసేస్తాడు. ఏ మనుష్యుడైతే పాపమునకు చోటిచ్చి శరీర కార్యాల్లో ఆ పాప బీజాలు కలిగి జీవిస్తూ వస్తారో అట్టి వారిని దేవుడు అణిచివేస్తాడు. ఎవరైతే సత్య స్వభావం కలిగి దేవుని కొరకు దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకొని, దేవుణ్ణి ఒక నీడగా చేసుకొని, దేవుణ్ణి శరణ్యముగా చేసుకొని, దేవుని సన్నిధిలో ఎవరైతే ఆత్మీయంగా జీవిస్తారో అట్టి వారి ప్రతి కన్నీటి బాష్ప బిందువును దేవుడు తుడిచివేస్తాడు. వారి కొరకు ఒక శ్రేష్టమైన విందు ఏర్పరుస్తాడు. మనకిచ్చిన రక్షణ బట్టి ఒకానొక రోజు ఉత్సహించి ఆనందించి ఆయన మన దేవుడైనటువంటి ఆ యొక్క యెహోవా దేవాతి దేవుణ్ణి మనం మరలా చూసి ఆనందించేటువంటి రోజు మనకు ఎంతో సమీపంగా ఉంది. కనుక దేవుని బిడ్డలారా, మనందరం కలిసి దేవుని నామాన్ని హెచ్చించాలి, దేవుని నామాన్ని స్తుతించాలి, మనల్ని మనం తగ్గించుకోవాలి, దేవుణ్ణి హెచ్చించేవారు ఉండాలి. అలాగే లోక సంబంధమైన పాప బీజాలను మనం ఎంత మాత్రం మన హృదయంలో ఆ లోక ఆశలు, నేత్రాశ, శరీరాశ, జీవపడమంతో కూడినటువంటి లోకం మీద ఉన్నటువంటి ఆ యొక్క పాపపు స్థితి నుంచి మనం విడిపించబడి ఎప్పుడైతే దేవుని కొరకు మహిమార్థమై జీవిస్తామో దేవుడు మనల్ని అన్ని విషయాల్లో ఆశీర్వాదకరంగా చేసుకుంటూ వస్తాడు.
మోయాబీలు అనగా పాపపు బీజము. అందుకే ఆదికాండము 19వ అధ్యాయం 37వ వచనంలో వారిలో పెద్ద కుమారులని కని వారికి మోయాబీలను పేరు పెట్టును, అతడు నేటి వరకు మోయాబీలకు మూలపురుషుడుగా ఎంచబడెను. 36వ వచనంలో అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైతిరి. లోతుకి ఉన్నటువంటి ఇద్దరు కుమార్తెలు గర్భవతులై వారిలో పెద్ద కుమారుని కన్నప్పుడు ఆ పెద్ద కుమారుడికి మరి ఎవరంటే మోయాబీలు యొక్క మూలపురుషుడు. కనుక పాపపు బీజం, మోయాబీలు అంటే ఏంటి? పాపపు బీజం. అందుకే లోతు తన కుమార్తెలతో పాపము చేసినప్పుడు ఆ కుమార్తెలకు పుట్టినటువంటి మొదటి పెద్ద కుమారుడైనటువంటి ఆ వ్యక్తి మూల పురుషుడుగా ఉన్నాడండి. కనుక మోయాబీల యొక్క మూల పురుషుడు అంటే ఆ పాపపు బీజం అండి. ఆ పాపపు బీజం అనేది మనలో ఉన్నంత వరకు ఆ శరీర కార్యములు, పాపపు తత్వము, పాపపు స్వభావము, ప్రాచీన స్వభావం ఇంకా మనలో పోనంత వరకు, మనము ఆ పాప బీజాలు మనలో పోనంత వరకు మనం అలాగనే మరి నశించిపోయేటువంటి వారుగా, నిత్య నరకాగ్ని గుండానికి పాత్రలుగా చేయబడి వారుగా ఉంటాం. కనుక సత్య స్వభావం కలిగి దేవుని సన్నిధిలో మనం దినదినము ఆశీర్వాదకరంగా చేయబడే వారిగా ఉండాలి. ఆ పాపపు స్వభావాన్ని విడిచిపెట్టేసేద్దాం. ప్రాచీన స్వభావాన్ని సంపూర్ణంగా విడిచిపెట్టేసి దేవుని మహిమ కొరకు మనం జీవించేవారుగా, దేవుని నామాన్ని హెచ్చించేవారుగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని తప్పక ఆశీర్వదించి ఒకానొక రోజున రక్షణ బట్టి ఆనందించి ఉత్సహించి మనల్ని సృజించిన దేవుని మనం చూసేవారుగా ఉంటాం. అటు రీతిగా మనం ఆశీర్వాదకరంగా చేయబడతా వస్తాం. దేవుడి మాటలు దీవించి మన గ్రహింపులో తీసుకొచ్చి మనకు సహాయం చేయనుగాక.